కూడా వచ్చేవాడు నీ దేవుడైన యెహోవాయే, ఆయన నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు.
నీ దేవుడైన యెహోవాయే. ఆయన నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు.
దేవుడు లేఖన భాగములను మన యొక్క ఆత్మీయ క్షేమార్థమై ఫలింపు దయచేయునుగాక.
ఆమేన్.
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 ఎంతమంది తెలుగు అర్థమవుద్ది ఇక్కడ?
ఎచ్చదానికి తెలుగు అర్థమానే
దేవునికి స్తోత్రం. ఓకే, రాయబడుతూ వచ్చినటువంటి ఈ రెండు వచ్చిన భాగాల్లో
రాస్కమని కత్త ఈ రీ రీ బక్చోవే
మనకు ఒక మాట ఇక్కడ రాయబడుతూ ఉంది.
మంకీ ఇమరో కత్త రాస్కాయమన్నే ఏనా కత్త
ఏంటి ఆ మాట చెప్పగలరా?
ఏమో మీరు వెసలు ముదిరి కాతే రీ ఇచ్చి రిహాతి మన్నిగట్టిలక వచ్చనవే మారు సదిత బక్యో
రెండు వచనాల్లో మనం చదివాం. రెండు వచనాల్లో ఒకే ఒక మాట పదే అంటే రెండు వచనాలు రాయబడుతూ ఉంది.
ఇచ్చి రీ హుట్టు ఎనక రాస్కామని కత్త తాతే
ఏంటి ఆ ఏంటి ఆ మాట
ఇచ్చి ఏనాయ కత్త
చెప్పగలరా?
విడువాడు
నిన్ను విడువాడు ఎడబాయడు.
విడువాడు ఎడబాయడు.
అంటే మనలను మన దేవుడు విడిచిపెట్టే దేవుడు కాదు. మన దేవుడు ఎవరు?
మంగ్ ఇచ్చి మంకి మా మహాపురు పిస్తోసి మా మహాపురు అంబసి
మన దేవుడు ఎవరు?
మా మహాపురు అంబసి
వని దేవుడు, ఎడబాయని దేవుడు.
విడువని దేవుడు. ఎవరు మన దేవుడు?
పిస్తాగట్టి మహాపురు మా మహాపురు
మన దేవుడు ఎవరు
మా మహాపురు అంబసి
చెప్పాలి మీరు కూడా.
మీరు వెసలోలే మా మహాపురు అంబసి
విడువని విడువని దేవుడు. మన దేవుడు విడువని దేవుడు.
పిస్తా మా మహాపురు పిస్తాగట్టి మహాపురు
ఎవరు విడిచినా
అంబసి పిస్తతివే
మన దేవుడు మాత్రం మనల్ని ఏం చేయడు,
మా మహాపుర ఏ ఇచ్చి ఏనా కేనస్కే
విడిచి పెట్టడు.
పిస్తాగట్టి పిస్తోసికే పిస్తాగట్టి మహాపురు
అంటే విడువని దేవుడు. కనుక మనం జ్ఞాపకం ఉంచుకోవాల్సింది ఏంటంటే
మారు ఒణపిని గట్టి ఆలోచన ఏనైచి మా మహాపురు పిస్తాగట్టి మహాపురు
మన దేవుడు విడువని దేవుడు. మన దేవుడు విడువని దేవుడు.
మా మహాపురు పిస్తాగట్టి మహాపురు
అందుకే కీర్తనలో ఒక మాట రాయబడి ఉంది,
గీత సంగీత కథ రాసుకాండ్ మినే
తల్లిదండ్రులు నీ తల్లిదండ్రులు నన్ను విడిచిపెట్టినను
మీ అయ్యాబ నింగో పిస్తతివే సదాప్రభు నంకి
యెహోవా నన్ను చేరదీయును
నంకి నక తరి పక్క తొయనసి ఎలికి రాసుకోమనే ఈ జగతత మంగ్ ఇచి మంకి మనిగట్టి
అని రాయబడుతూ ఉంది. ఈ లోకములో మన యొక్క రక్త సంబంధులు కావచ్చు,
రక్త సంబంధి గట్టి బంధం కంబ ఆహొచ్చు లెక్క మనిగట్టి లెక్క ఇచ్చి తై తై ఆహొచ్చు అయ్యా బాహొచ్చు పరివారం లెక్క అంబ ఇచ్చి అంబర ఆహొచ్చు ఈ జగతత అంబరే ఆహొచ్చు ఇమ్మిని గట్టరో దిన్నపర
అన్నదమ్ములు కావచ్చు, తల్లిదండ్రులు కావచ్చు, బంధుమిత్రులు కావచ్చు, ఈ లోకములో ఎవరైనా కావచ్చు, ఏదో ఒక రోజు ఏదో పరిస్థితులను బట్టి మనలను విడిచిపెట్టొచ్చు.
ఇమ్మిని గట్టి పరిస్థితి వల్ల ఆహొచ్చు మంగెకి మంగే పిస్స పిస్సొచ్చు కేవరు ମାତ୍ର
కానీ మన దేవుడు మాత్రము మనల్ని ఎన్నడూ కూడా విడిచిపెట్టే దేవుడు కాదు.
కానీ మా మాపురు మాత్రం మంగ ఎప్పుడువే మంగ పిస్తని కట్టేసి ఆ ఏ ఉదాహరణ స్వరూప మరసనికి
ఉదాహరణకు యోబు గ్రంథంలో యోబుని మనం చూసినట్లయితే
ఆయుబ పుస్తకత ఆయుబకి మారు సినికిని పుట్టత కాతే ఆయుబ జీవితంత
యోబు జీవితంలో యోబుకి చాలా
ఇచ్చ ఆయుబకి ఇచ్చ అతి భయంకరలేకి ఆస్తి తని సంపద తని మనిగట్టినక ప్రత్యేకమైనక సబ్బు మని పుడతకి సబ్బు జన మన్నరి
ఆస్తి, అం- అంతస్తులు అన్నీ ఉన్నప్పుడు అందరూ ఉన్నారు. అన్నీ పోయినప్పుడు
సబ్బు జన ఈ సబ్బు హత్తుని పుడత కాతే అంబరివే తని పక్కత
ఎవరు కూడా ఆయన దగ్గర లేకుండా పోయారు.
అంబరివే తని పక్కత హిల్లాలేకి మారాచనేంబ తాను వెసి మనిషి
ఆయన అంటున్నాడు, నేను ఏకాకిని, నేను ఒంటరిని అని చెబుతూ ఉన్నాడు.
నాను రోతిని నాను రోతిని ఎలికి తాను ఎలికి వెసి మనిషి మన ఒణపిదాದ್ರು ఆలోచన కీతి
మనం ఆలోచన చేస్తే యోబుకి ఉన్నట్లుగా ఆస్తి ఎవరికి కూడా లేదని రాయబడి ఉంది.
ఆయుబోకి మన్నిలేకి ఏ సంపదాతే వాడు అంబరికివే హిల్లేని రాసుకోమనే
అలాంటి యోబు జీవితంలో ఒకే రోజు సమస్తము పోయినప్పుడు, ఏమీ లేకుండా అయిపోయినప్పుడు
ఎలైతే ఆయుబ జీవితముత రో దిన్న సబ్బు హజతున్ తర్వాత ఏనా హిలాలేకి మారాని పుడతకి
అందరూ విడిచిపెట్టిపోయారు.
సబ్బు జన పిసన హత్తెరికే
అందుకే ఇలాగ రాయబడుతుంది యోబు గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయము
ఏదికిలికి రాసుకోమనరు కత్త ఆయుబ పుస్తకత ఇచ్చి ఆ ఒణిస్ అధ్యాయ
పద్నాలుగు వచనములో
చౌద పదత రాస్కాण మిరే ఎమ్మ మారు సదీనో కత్తతి
చదువుదాం ఒకసారి. యోబు గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయము పద్నాలుగు వచనము ఈ విధంగా వ్రాయబడుతుంది.
ఆయుబ పుస్తక ఒణిసి అధ్యాయ చౌద పద సదీనో.
నా బంధువులు నా యొద్దకు రాకయు రాకయున్నారు, నా ప్రాణ స్నేహితులు నన్ను మరచిపోయి ఉన్నారు.
నా బంధువులు నా యొద్దకు రాకయున్నారు, నా ప్రాణ స్నేహితులు. చూడండి, ఇప్పుడు ఆయన ప్రాణ స్నేహితులు ఏం